Dear brothers and sisters, today we are going to meditate from Matthew 5:6.
ప్రియమైన సహోదరీ సహోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనాన్ని నేడు ధ్యానించబోతున్నాము.
Here Jesus says, "Blessed are those who hunger and thirst for righteousness, for they will be filled."
నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని yesiya ఇక్కడ చెప్పి ఉన్నారు.
Here Jesus promises that those who have deep desire will be filled.
నీతి కొరకు ఆశ కలిగి ఆకలి కలిగినటువంటి వారు తృప్తిపరచబడతారు అని ఇక్కడ yesiya చెబుతూ ఉండడాన్ని చూడగలుగుతాము.
Jesus is the one who gives us everything.
మనకన్నిటినీ ఇచ్చువారు యేసు ప్రభువు మాత్రమే అయ్యున్నాడు.
Jesus says in John 6:35, "I am the bread of life.
జీవాహారము నేనే అని యోహాను సువార్త 6:35లో yesiya అంటున్నారు.
Whoever comes to me shall not hunger, and whoever believes in me shall never thirst."
నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమునూ ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు.
And again in John 4:14, Jesus says, "Whoever drinks the water I give them will never thirst.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పిగొనడు అని యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో yesiya చెప్పి ఉన్నారు.
Indeed, the water I give them will become in them a spring of water welling up to eternal life."
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని యేసు చెప్పెను.
Even strong lions sometimes go hungry.
బలమైనటువంటి సింహాలకు కూడా కొన్నిసార్లు ఆకలి కలుగుతూ ఉండవచ్చు.
But those who trust in the Lord will not lack any good thing.
కాని దేవుని యందు విశ్వాసముంచు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుడు సెలవిస్తున్నాడు.
Our God is a God of fullness.
మన దేవుడు సంపూర్ణతనిచ్చేటువంటి దేవుడై ఉన్నాడు.
A vessel that is full can never be shaken.
సంపూర్ణంగా నింపబడి ఉన్న ఒక పాత్ర ఎప్పుడూ కదల్చబడలేదు.
You will always feel full when you depend on Jesus.
yesiya పైన ఆధారపడి జీవిస్తున్నప్పుడు మీరు సంపూర్ణతను జీవితంలో కలిగి ఉంటారు.
You will always feel full when you have the deep desire for Jesus.
yesiya కొరకు ఒక గొప్ప ఆశను మీరు కలిగి ఉన్నప్పుడు ఆ జీవితం నింపబడి ఉన్నటువంటి భావాన్ని మీరు కలిగి ఉంటారు.
The Bible says in Psalm 46:5,
46వ కీర్తన 5వ వచనంలో దేవుని వాక్యం అంటూ ఉన్నది,
God is within her, she will not fall.
దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, అది కదల్చబడదు.
God will help her at the break of the day.
అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు.
When you have the strong desire for God, the Lord will anoint your head with oil and your cup will overflow.
దేవుని కొరకు ఆశ, ఆకలి మీరు కలిగి ఉన్నప్పుడు ఆయన నూనెతో మీ తల అంటుతాడు. మీ గిన్నె నిండి పొర్లడాన్ని మీరు చూడగలుగుతారు.
David experienced this.
దావీదు ఆ అనుభవాన్ని కలిగి ఉన్నాడు.
That's why he said in Psalm 45,
అందుకే 40వ కీర్తన 5వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు.
Many, Lord my God, are the wonders you have done.
యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు బహువిస్తారములు.
The things planned for us, none can compare with you.
మా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారములై ఉన్నవి.
Were I to speak and tell of your deeds, they would be too many to declare.
వాటిని వివరించి చెప్పెదననుకొంటినా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడొకడునూ లేడు.
Yes, dear friends, when we ask God, He will open the windows of heaven and pour out His blessings upon us.
అవును ప్రియ స్నేహితులారా, మనం దేవుని అడిగినప్పుడు ఆయన తన ఆకాశ గవినులను తెరిచి తన సమృద్ధి అయిన ఆశీర్వాదములను కుమరిస్తాడు.
Blessed are those who hunger and thirst for righteousness, for they will be filled.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
You will be filled, dear friend.
ప్రియ స్నేహితులారా, మీరు తృప్తిపరచబడతారు.
Paul said, always be filled in the Spirit.
ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ పూర్ణులయుండుడి అని పౌలు భక్తుడు చెప్పి ఉన్నాడు.
When you get filled by the Spirit of God,
దేవుని ఆత్మచేత మీరు నింపబడినప్పుడు,
then during times of our difficulties, of our trials, the Lord will be filling you with His spirit of joy.
మీరు కష్టాలను, శ్రమలను ఎదుర్కొంటున్నప్పుడు కూడా ప్రభువు తన ఆనంద ఆత్మతో మిమ్మల్ని నింపుతాడు.
You will never feel that you are alone.
మీరు ఒంటరిగా ఉన్నట్టుగా ఇంకెప్పుడు కూడా భావించరు.
You will feel that the God of abundance is filling you at those times.
సమృద్ధినిచ్చేటువంటి దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అని మీరు ధైర్యంగా ఉంటారు.
The joy of the Lord will be your strength.
దేవుని ఆనందమే మీకు బలాన్ని కలుగజేస్తుంది.
You are a blessed person who are filled with the Spirit.
ఆయన ఆత్మచేత నింపబడిన మీరు ధన్యులై ఉన్నారు.
Even today, cry out to God
ఈరోజు కూడా ప్రభు యొద్ద మొర్ర పెట్టండి.
and ask God to fill you with His Spirit.
తన ఆత్మచేత నింపమని ప్రభువును వేడుకొనండి.
Lord, even today you have said, blessed are those who hunger and thirst for righteousness.
ప్రభువా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని మీరు ఈరోజు మాకు వాగ్దానము చేసి ఉన్న రీతిగా
Lord, let your blessings come upon your children.
నీ ఆశీర్వాదములు నీ బిడ్డలపైకి దిగివచ్చునుగాక.
Lord, exactly to your words, let your children be filled with your Spirit.
నీ వాక్యానుసారంగా నీ బిడ్డలు నీ ఆత్మచేత నింపబడుదురుగాక.
Anoint their heads with oil.
నూనెతో వారి తలలను అంటండి ప్రభువా.
Let them feel full, O God.
వారు నిండుదనాన్ని అనుభూతి చెందుదురుగాక.
Let them overflow with your joy.
నీ సంతోషముతో వారు ఉప్పొంగుదురుగాక.
Let the joy strengthen them.
నీ ఆనందము వారిని బలపరచునుగాక.
Let the joy of the Spirit strengthen your children, Lord.
ఆత్మయందలి ఆనందము చేత నీ బిడ్డలు బలపరచబడుదురుగాక.
No more anxiety.
ఇక ఎన్నడూ చింత అనేది వారు పడకూడదు ప్రభువా.
No more discouragement.
నిరాశ వారికి ఇక ఉండకూడదయ్యా.
Lord, make them glad.
ప్రభువా, వారిని సంతోషపరచండి.
Exactly to your word, Lord, fill them, Lord.
నీ వాగ్దానము చొప్పున వారిని నింపండి దేవా.
Let the joy of Jesus come into them.
యేసు యొక్క ఆనందము వారిలోకి వచ్చునుగాక.
From them, let the entire family be filled.
వారి నుండి కుటుంబమంతా కూడా ఆ ఆనందము నింపబడునుగాక.
Let their generations be filled.
వారి తరతరములు ఆనందము చేత నింపబడుదురుగాక.
Master, let your abundance be poured upon your children.
ప్రభువా, నీ బిడ్డలపైకి నీ సమృద్ధి అయిన దీవెనలు దిగివచ్చునుగాక.
No more lacking, Lord.
ఇక వారికి ఏ కొదువ ఉండకూడదు ప్రభువా.
Lord, those who are going through lacking in their lives,
ప్రభువా, ఎవరైతే వారి జీవితాల్లో లేమిని అనుభవిస్తూ ఉన్నారో,
the loan problems,
అప్పు సమస్యలతో,
Lord, let everything be broken in Jesus' name.
ప్రభువా, అవన్నీ కూడా యేసు నామంలో విరిచివేయబడునుగాక.
No more of it.
ఇక అవి ఉండకూడదు.
No lacking.
ఇక కొదువ ఉండకూడదు.
No weeping.
ఇక ఏడుపు ఉండకూడదు.
Let their weeping be turned into dancing, O God.
వారి దుఃఖమంతా కూడా సంతోష నాట్యములుగా మారునుగాక.
Let them not say that I am going to be like this forever.
నేనిక ఎప్పటికీ ఇలాగే ఉండిపోతానా అని వారికి అనకూడదయ్యా.
Let their sorrows be turned into joy.
వారి దుఃఖములన్నీ కూడా సంతోషములుగా మార్చబడునుగాక.
Fill them, Lord.
నింపండి ప్రభువా.
Let them feel full all the time.
ఎల్లప్పుడూ వారు సమృద్ధిని అనుభూతి చెందుదురుగాక.
Let them not be shaken, O God.
వారికి ఎన్నటికీ కూడా కదల్చబడకూడదయ్యా.
Let them not be pushed down by the enemy, the Satan.
శత్రువైన సాతాను చేత వారికి ఎప్పటికీ కూడా అనుగద్రొక్కబడకూడదయ్యా.
Lift their heads Above all the people
ప్రజలందరికంటే వారి తలలను పైకెత్తి ఘనపరచండి.
through the filling of the Holy Spirit.
me పరిశుద్ధాత్మ చేత వారిని నింపండయ్యా.
Make a difference between them and others.
వారికి ఇతరులకు మధ్యన ఒక వ్యత్యాసాన్ని కలుగజేయండి.
I know that your hand has come upon your children
me హస్తము నీ ప్రజలపైకి దిగి వస్తున్నదని నేనెరుగుదునయ్యా.
to bless them, O God,
వారిని ఆశీర్వదించడానికై
in everything they do.
వారు చేయు ప్రతి విషయంలో కూడా యేసు నామంలో అడుగుతున్నాము.
In Jesus' name.
ఆమేన్.
God bless you, dear friend.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక ప్రియ స్నేహితులారా.
If you would like to know more about Jesus,
యేసుని గురించి మరింత వివరములు మీరు తెలుసుకోవాలి అని కోరినట్టయితే
come to Jesus Calls Prayer Tower.
yesu pilipichinadu ప్రార్థనా గోపురానికి మీరు రాగలరు.
There you will be taught about Jesus
అక్కడ యేసు గురించి మీకు నేర్పించబడుతుంది.
and you will be prayed over by the prayer warriors who are serving there.
అక్కడ సేవ చేస్తున్నటువంటి ప్రార్థనా యోధులు మీ కొరకై ప్రార్థన చేస్తారు.
I invite you all to our prayer towers.
మిమ్మల్ని అందరినీ కూడా మా ప్రార్థనా గోపురాలకి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను.
If you do not know where to go, please call us to this number which is on the screen and come and be blessed.
ఎక్కడికి వెళ్ళాలో ఒకవేళ మీకు తెలియనట్టయితే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి మా ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి చిరునామా మరియు వివరాలు అడిగి రాగలరు.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక.